నా యొక్క నగరము శుభశీల పట్టము,
నా యొక్క నగరము శుభశీల పట్టణము,
నా యొక్క నగరము శుభశీల
నా యొక్క నగరము శుభశీల పట్టణము.
నా భర్త ఉన్నాడు శుభశీల మహారాజు,
సంచిత డీజే శాంతబాయి సౌండ్
నా భర్త ఉన్నాడు శుభశీల మహారాజు,
నా భర్త ఉన్నాడు శుభశీల మహారాజు.
మహారాజు
నా భర్త ఉన్నాడు శుభశీల మహారాజు,
శుభశీల మహారాజు
శుభశీల మహారాజు,
శుభశీల మహారాజు
శుభశీల మహారాజు.
నా పేరు ఉన్నది సుభద్రదేవయ్య
శుభగన్య దేవయ్య
నా పేరు ఉన్నది సువర్ణ దేవయ్య,
తండ్రి, నా పేరు ఉన్నది
శుభగన్య దేవయ్య
నా పేరు ఉన్నది సువర్ణ దేవయ్య.
నా కొడుకు ఉన్నాడు ఉమంత,
ఇంకా మహారాజు
నా కొడుకు ఉన్నాడు ఉమంత మహారాజు,
ఉమంత మహారాజు,
ఉమంత మహారాజు,
ఉమంత మహారాజు
ఉమంత మహారాజు.
కోడాలు ఉన్నది
ఉన్నది శశిరేఖ దేవయ్య.
కొడాలి ఉన్నది చంద్రక దేవయ్య.
నాయనో. ఇలా ఒక్క కొడుకు తన ఒక్క బిడ్డ కానన్న నాయన కొల్లర బండగట్టి కోడి మొక్కులు మొక్కుతుంటే పట్టిన పోయే పిన్న ఎత్తి నువ్వు ఊరు అని వచ్చినవానా?
విద్య భక్తుల నీవు నాయమ్మ నీ యొక్క బాధ కాదు బిడ్డ. అయ్యా జంగమే, నా గర్భన 10 మంది కొడుకు లేరు, 10 మంది బిడ్డలు లేరు. అరే రే నా గర్భన ఒక్క ఆయన కొడుకు మంత రాదు, నా కొడుకు ఆటో పెళ్లి చేసిన కూడా శశిరేఖ దేవునిది. రేపు చచ్చిందో ఎనుకుంటే ఏడిచే అడవి లేక జంగమయ్యా. అయ్యా తపసు పట్టిన ఆయన తపసు బింగం చేసిన ఆయన ఉన్నది. అరే రే మన తల్లి గర్భాన కానీ కొడుకు సందర్భాన బిడ్డ సందర్భాన అరిసెలు అన్ని చేసుకొని చూస్తే అరే రే ఆ తల్లి గర్భాన కనుక నేను తొడి ఒక్కడి 2 ఫలాలున్నాయి. బిడ్డ బిడ్డ నా చేత సంతానం నీకల్లా ఇచ్చేదా, ఏ కొడుకులా కంటివి కోడల్లా తెత్తివి, ఇక బిడ్డలాగా అంటావు అల్లుల్లా తెస్తావు.
నా చేత సంతానం నీకల్లా ఇచ్చేదా, కొడుకులా అంటే కోడలా అయితే బిడ్డలా అంటావు, అల్లల్లా అవుతావు.
ఓ బిడ్డే భక్తురాలా నా చేత సంతానం నీకు ఇవంటే ఇచ్చేదా అద్దంటే పోయేదా
ఓ బిడ్డ భక్తురాల నా చేత సంతానం నీవంటే విచ్చేదా, వాళ్ళంటే పోయేదా.
అయ్యా ఓ దేవ సంగమా
దంగా
ఓ దేవ సంగావ
తమ్మురా పడతానా
పడ్డాది
నా మూర పడ్డాలి, సంతోషపడ్డాలి.
తల్లి సంతోషపడతాని ఏ పీటకైనా కొడతంటే భయట ఇస్తానంటే ఆశ కలుగుతుంది అయినా జంగమ దేవరా నాకు కొంగుల్ల
పరాము
కొంగుల బలం అలవాడి గడ్డ
పొలమోటి కట్ట
బిడ్డ భక్తురాల కొంగుల పాత నీకు నా కొట్టుకు అయిపోతుంది బిడ్డ.
ఓళ్ళు చెప్తాను ఒళ్ళేమంటన్నా
ఉరికి పెట్టిన నీకక్క నాకెక్కర రాదు బిడ్డ, దొసకారి బలం అయిపోతుంది బిడ్డ,
దోశలు పట్టిన దోసిట్లేయవయ్యా చేయి చెప్తాన చేతులేయమంటన్నా
నీకు నా శక్తి బలం అయిపోతుంది బిడ్డ.
ఓళ్ళు చెప్తాన ఒళ్ళేయమంటన్నా అయ్యో సింగుల్లా పొలాలు
ఉలికి పెట్టిన నీకక్క నాకెక్క.
సింగుల బలం.
ఏ సడకిందికాయ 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 ఈ సడలా ఆడుతాడు ఈ పిల్లలు ఎట్లా చూస్తాను బాబు. తొంగి తొంగి ఈయనది కూడా మొత్తం ఐలం తర్వాత అయినట్టు అయింది కదా. పోగుంటలు వేరే. ఈ లంగకు ఈ లంగ మొత్తం ఈ లంగనే చూస్తాడు. ఈ లంగ ఏమనిపిస్తుంది?
విద్యా భక్తురారా. అరే రే, తీసుకునే విధానం అట్లా కాదు, ఇచ్చే రీతి ఇట్లా కాదు. రెండు అష్టపాలంటే రెండు కాళ్ళ దగ్గర పెట్టు, రెండు హస్తాలు కిందికి కాయతోలే కళ్ళు మీ పుట్టపిల్ల కంగిలు తెరిస్తే అంగిల పొలము ఏటి పోత బిడ్డ.
అయ్యా జంగమదేవర, రాసరాసొల్లు ముత్తరాసొల్లు ఒక సెట్టు పళ్ళు పళ్ళగంపలు పోసుకొని అవి పండో పండొత్త నాయన కంటి ఇంటికని పొలం కడుపుకి ఇంపైతుందా?
అట్లా కాదు బిడ్డ, మరి పాముకుంటది పంటికి విషము, తేలుకుంటది కొంటికి విషము, ఇగో ఈ నరమానునికి ఇందులో విషం ఉంటుందట బిడ్డ. కట్టుబోతు కంటే బిడ్డ కంజిటి పెద్ద అన్నారు బిడ్డ. అత్తే దేవదంగమయ్యా తొడు ఒక్కటి రెండు పొలాల చేతుల బట్టి కనుకనే గట్ట హర రమాదేవా శంభో శంకర,
శంభో శంకర
హర రమాదేవా శంభో శంకర, వస్తిలోగా సంగమయ్యారా సందర్భాల మూసేతుల పట్టేను అంగిలందు పొలమైతేనా అంగిలి దాపి బిడ్డ.
ఫలమైతేరా
ఇంకా కొంచెం, ఇంకా కొంచెం, ఇంకా కొంచెం, ఇంకా కొంచెం, ఇంకా కొంచెం మొత్తం మింగిదానికి వస్తానే అవ్వా. వెనకడ గిట్ల అగడబడ్డ పోసే మాట మొగని మింగింది అట్టే అవ్వా. అట్లా సద్దరపాలము చేతుల పట్టేనా, అరే అంగిలందు పొలమైతేను ఇక పొలమల్లారా ఒరి కట్టేనా. ఈ దొర బండోళ్ళు కనుక నేను సప్పట్టు కొట్టు మాట కొట్టలేరే అవ్వా. ఓవా సప్పట్టు కొట్టు వాడు కొట్టాలి, కొట్టకుండా మళ్ళా చేర మనం ముట్టవాడి ఇటు చేతులు కొంకరి పెట్టుకుని మళ్ళా పుడతావు. ఇగో చెయ్యిటే సుత్తది, ఈ చెయ్యిటే సుత్తది, దేకి సపారా ఈ సిరుక్కో అయ్యా. ఇది బొదట్ట చూస్తే బొంగు చూసినట్టు ఈ దేకి సపార పట్టక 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 పడిసం పట్టింది అనుకో. ఇగో చేయితోడు ఇజ్ఞానాలే, ఈ చేయితోడు ఇజ్ఞానాలే, ముక్కులకే శివుడికి అర్థం నాకనే అవ్వా. ఓ దసరా పండుగ దగ్గరికి వస్తుంది, పొద్దుగా లేస్తే పూరీలు కానరా, అప్ప చేయరాదు, అవ్వ సగిన చేయరా, గ్యార చేయరా తల్లులాల. సప్పటి కొట్టు వాడు కొట్టాలి, కొట్టకుంటే ఇగో చెయ్యి దేకి సపారా. ఈ 100 రూపాయలకి ఎక్కకెత్త దేకి సపార. హర రమాదేవ శంభో శంకర
శంభో శంకర
అచ్చినోగా
అయ్యారా అటో ఇటో
ఏటో
మాడలు మాలేడు సంత కొడుతుంది, బాయి సంత భరణి సీతల కింద కుదబెట్టుకుంటల్లా
అడ్డడ్డడ్డడ్డ పొద్దుక్తే మొగల పానం ఆజ్ఞలు అప్పులో గుర్ర లెక్క కూర్చొని చూసినా ఎట్టున్నారు వాళ్ళు. పొద్దుక్తే మొగల పానం ఆజ్ఞలు ఉంటే 90 ఓ రకం మాట్లాడతారు, కోటరే ఓ రకం మాట రాపే తాగినోడికి అంతరం ఆగనే ఆగ రాపే గీసో శిశురు కూడా ఎక్కేస్తారా. గవర్నమెంట్ రోడ్డు వంకర వంకర పోసిండ్రా, రోడ్డు మొత్తం కొలుచుకుంటూ వస్తారే అవా. మొగల పాన పొద్దుకు ఆజ్ఞలు ఉండేదే అవా. ఇక వచ్చినోగా దంగమయ్యారా
జంగమయ్యారా
పొద్దుగాల దసరా పండుగ దగ్గరికి వస్తుంది అన్నలాల.
బర్రె తీస్తుంది.
ఆ బర్రె సీస మూతిప్పరా మన శైలి ఇటే పోతే ఈ చేయి తీసే మూతి తిప్పుతావు, బీర్ సీసా మూతి తిప్పుతావు, కోట సీసా మూతి తిప్పుతావే అయ్యా. దేవుడు వాడ మాయమైందే వయమ్మలారా, ఆడమాయమయ్యనా ఇక అయోధ్య రఘురామంగా అవునా ఆడమాయ దేవదేవుడు ఉన్నాడే దేవతంగా అయ్యానా.
భయమలారా నాయనో అరవక్కన తెలవ పాలు పట్టుకుని పైలోకం పోతా నేను నరడానికి నమ్ముతానే అమ్మా. ఏడు దేవుడేడి ఏనంగా పొట్టిగున్నా గాని పొంకంగా ఉండే, పొట్టిగున్నా గాని పొంకంగా ఉండే, గీతవ్వ గుంట దేవుడు అల్లవాన
మళ్ళీ దేవుడు ఎందుకో అయినా
దేవుడు అన్నమైన
నల్లగుంట ఆగురబే.
మనిషి చేసుకున్న భర్తనే బే ఇక బతకదు ఇక.
బతకదు.
అయ్యో గీతవ్వ గుంట దేవుడు అల్లవాన,
ఈ తవ్వకుండా దేవుడు అన్నమైన,
గీతవ్వ గుంట దేవుడు అల్లవాన,
ఈ తవ్వకుండా దేవుడు అన్నమైన,
నల్లగున్నా గాని మనసు ముద్దుగుండే.
నల్లగున్నా కానీ మంచి ముద్దుగుండే.
ఎవడే వాడెవ్వడే
ఆగురస్తాలే.
ఇక చూసుకో నల్ల బయట దొరకాలి ఇక బతకాలి ఉరిపెట్టు.
అయ్యో గీతవ్వ గుంట దేవుడు అల్లవాన,
ఈ తవ్వకుండా దేవుడు అన్నమైన,
ఆయనతోని నేను నల్లబోతున్నా.
ఏంది అది?
నేను అన్నపోతున్నా.
ఎవడే వాడెవ్వడే?
ఆగుర బామ్మర్ది.
అక్క మళ్ళా మావ మావ అంటే మంచిగా శివాలు చూలుతాను ఏందే? ఏమనద్దు ఏమనద్దు అని ఊకుంటే నువ్వు బావ అనకే.
కాదు బావా,
నువ్వు బావ అంటే మొత్తం నరాలని ఐస్ అయినట్టు అవుతానే మొత్తం చల్లగా ఐస్ అయినట్టు అవుతానే.
కాదు బావా, నేను అన్నానా నిన్ను?
ఏమనలేదు ఇగో అనేటి అని అన్న అన్నది మళ్ళీ ఏమన్నా అన్ననా? బే సాలే బాంబర్ ఇక బతకదు ఇక నేను బతకాను చెప్పు.
కాదు బావా, ఏమన్నా పరక్ పరక్ ఏమన్నా మాట్లాడినా?
ఇగో తిరమర్ర బలిచెడుతుంది నా పిల్లం. పరక్ పరక్ అట పరక్ పరక్ అంటే ఏమన్నట్టే నువ్వు బావ అనకే.
కాదు బావా, ఏమన్నా
ఇగో సరే ఏదో అయింది అయిపోయింది. సందర్భాలు అయితే ఇచ్చిండా?
ఇచ్చిందండి.
ఎట్లున్నది?
తీయగున్నది, దానికన్నా మంచిగా ఉన్నది, దానికన్నా ఇంకా మంచిగా ఉన్నది, ఇంకా తీయగున్నది.
తీయండి అరటి పండు కంటే, అబ్బగా అంగుర పండు కంటే, అబ్బగా సేపు కంటే, గారెలు చేసుకున్న బచ్చప్ప కంటే.
ఆరలు చేసుకున్న బచ్చప్పలు ఉగాది పండుగ అందరం చేసుకుంటాను. మందవారి కథ వాళ్ళ రాదన్న అంటే ఇంట్లోకి బయటకు వెళ్ళిపోతే కథల్లో అందరూ ఆట వేసుకుని మీ ఇంటికి వచ్చి వీళ్ళ భార్య ఇచ్చింది బచ్చాలు చల్లగుండా సంపదన్న ఎట్లునే వీళ్ళ భార్య ఇచ్చిన బచ్చప్పాలు.
బాబు బచ్చప్పలు బాబు కొద్దలు కొద్దలు ముద్దలు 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 కొద్దలు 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 ముద్దలు ముద్దలు ముద్దలు
ఓరు వారి ఊరు గిద ఇజ్జతి తావరా నువ్వు బడవే. చూడు రవ్వ, ఇది నాదే తప్పు. ఎందుకంటే గిట్నే కథ వేచ్చినాం. ఉగాది పండుగ రోజు మా భార్య ఏం చేసింది అని అంటారు లేపింది, దుకాణం పోయి శనగపప్పు పట్టుకురాపో అని అది చెప్పింది. నేనేం చేసినా కదా, ఇంటికాంచి మొదలు పెడితే దుకాణం పోయేదాకా శనగపప్పు శనగపప్పు అనుకుంటా పోయినా. ఆడు యారికి ఏమన్నా పండుగ పూట అందరు మందే ఉన్నారు. ఇక వాళ్ళందరూ అయిపోయే వరకు నేను మర్చిపోయినా. శనగపప్పు పోయి కందిపప్పు అయింది, గోధుమపిండి పోయి మైదా పిండి అయింది.
భార్యాభర్తలుగా అమ్మా వెళ్ళిపోతా ఎవరంగా చూడు వెళ్ళిపోతానని ఎవరంగా తండ్రమ్మ. భార్యాభర్తలు వాళ్ళు వత్తల్లే అమ్మా. ఆకాశి పండుగ అక్కనన్నదోలవా బావయ్య బంగారియా, అక్కనన్నదోలవా బావయ్య బంగారియా.
ఆకాశి పండుగ
ఆకాశి పండుగ అక్కనన్నదోలవా బావయ్య బంగారియా, అక్కనన్నదోలవా బావయ్య బంగారియా.
నీ అప్పుడుండే తప్పులుండే అక్కడ ఎట్లా తోలుదరే మర్దన మాణిక్యం, అక్కడ ఎట్లా తోలుదరే మర్దన మాణిక్యం.
ఓ అప్పులుంటే సప్పులుంటే అక్క నమ్మి కడతావా అక్క నమ్మి కడతావా బావయ్య బంగారియా.
కడతావా బావయ్య బంగారుడా? ఏ మర్దనా, నీ అక్క మీద మనసు లేదు, నిన్ను ఎత్తుకుంటేనే మర్దన మాణిక్యం, నిన్ను ఉంచుకుంటేనే మర్దన మాణిక్యం.
నువ్వు నన్ను చేసుకుంటే అక్క ఊరుకుంటుందా బావయ్య బంగారు, అంగ పెట్టి తన్నువా బావయ్య బంగారియా.
బావయ్య బంగారుడా,
నువ్వు నన్ను చేసుకుంటే అక్క ఊరుకుంటుందా బావే బంగారు, పక్క పెట్టుతుందా బావే బంగారు.
వెళ్ళిపోయే జనాలకు ఎగా దుస్తుడెందుకే మర్దన మాణిక్యం, ఎగా దుస్తుడెందుకే మర్దన మాణిక్యమా.
వెళ్ళిపోయే జనాలకు ఎగ చూసుడెందుకే మరదల మాణిక్యమా, ఎగ చూసుడెందుకే మరదల మాణిక్యమా.
నీ వాలిపోయిన సబ్బలకు జాలి బనినందుకు బావయ్య బంగారియా, జాలి బనినందుకు బావయ్య బంగారియా.
కాలిపోయిన దెబ్బలకు జాలి పనిలేందుకు బావే బంగారు, జాలి పనిలేందుకు బావే బంగారు.
నీ ఎర్రాడి కుదులకు లిప్టీకు ఎందుకే మర్దన మాణిక్యం, లిప్టీకు ఎందుకే మర్దన మాణిక్యమా.
ఎర్రాటి పిల్లలకు లిప్టీకు ఎందుకే మరదల మాణిక్యమా, లిప్టీకు ఎందుకే మరదల మాణిక్యమా.
నీ పెళ్ళిపోయిన ముఖానికి పెరలోలు ఎందుకు బావయ్య బంగారియా, పెరలోలు ఎందుకు బావయ్య బంగారియా.
నీ సన్నాడి నడుముకు వడ్డానం ఎందుకే మర్దన మాణిక్యం, వడ్డానం ఎందుకే మర్దన మాణిక్యమా.
నీ కన్నాడి నడుముకు వడ్డాలమెందుకే మరదల మాణిక్యమా, వడ్డాలమెందుకే మరదల మాణిక్యమా.
నీ గుడ్డలకు పదలకు కిరి చెప్పులెందుకు బావయ్య బంగారియా, కిరి చెప్పులెందుకు బావయ్య బంగారియా.
చెప్పులెందుకు బావే బంగారు, చెప్పులెందుకు బావే బంగారు.
నీ లొల్లి మీద మన్నువయ్య అక్కని తోలిస్తేనే మర్దన మాణిక్యం, నీ అక్కని తోలిస్తేనే మర్దన మాణిక్యమా.
నీ లొల్లి మీద మన్ను అక్కడ తోలిస్తేనే మరదల మాణిక్యమా, అక్కడ తోలిస్తేనే మరదల మాణిక్యమా.
గీ మాట ముందుగంటే గింత దూరం వచ్చినా బావయ్య బంగారే, నీ నోట్ల ఉత్సవచ్చునా బావయ్య బంగారే.
ఈ మాట ముందు గంట కింద దూరం వస్తున్నా బావయ్య బంగారు, నీ నోట ఉత్తరవస్తున్నా బావయ్య బంగారు.
అయ్యో గీ మాట ముందుగంటే గింత దూరం వచ్చినా బావయ్య బంగారే, నీ నోట్ల.
అది నీ ఉత్త పాడుగా నువ్వు ఉత్త అవుతున్నా పిచ్చి లేవదా?
అవును
మరి ఒక 90 అయినామనుకో దగ్గు వర్షము జ్వరము కర్ణ ఏమి లేకుండా పోతుంది.
నా పిచ్చలు ఎత్తా అనుకో.
ఒక్క 90 తాకు అంతే ఎక్కువ.
రాను రాను భార్య భర్తలు బాలు నిండుకున్నారమ్మ. బాలు నిండి పేరు పెట్టి దాసి బిడ్డలు ఇస్తలు కాదు అమ్మా.
ఉన్నావా దాసి? లోపల ఎగెత్తానవే?
ఏం చేస్తున్నావు అంటున్నావు? నేను జ్వరంలో జీలక పడుతున్నా కదా, బట్ట తాగిస్తే బాత్రూమ్ స్నానం చేస్తాను రా.
అట్లా అంటే ఏమన్నట్టు? అట్లే ఉరికొచ్చా ఊరు కుక్క పడితే లమ్మిడి.
అవ్వో ఎవరు మొగలా అసట్లేరు.
లోపల ఎగెత్తాను ఇంకా.
ఇగో స్నానం చేద్దామని వేరే బిడ్డ బాత్రూంలో కొడుతుంటే అలా బంద్ అయింది. ఇక వట్టి కూడా పేపర్ చదువుతానా?
ఓ పోరి, ఇంకా పేపర్ వేసిన బాత్రూంలో ఎవరు వేసిన పేపరు?
ఓ ఆయన వేసిండు, ఇక పిల్లగాడు వేసిండు.
పొలాలు వేసిండా?
ఆ డోర్ అందుకునే నిక్కి నిక్కేసిన నొట్టిస్తాడు.
అంతేనా? లోపల ఎగెత్తాను ఇంకా.
ఇక ఏం చేయాలి బిడ్డ, పేపర్ చదవకుండా కూర్చున్నాయ్యా.
బయట బయటనాడు.
అత్తనా అత్తనా, అందుకే పర్వాలేదు అనుకుని చూడమమ్మా. అప్పుడు మాత్రం లోపల ముందు వెళ్ళిపోదామని నాకు వెన్నెల వల్ల
ఓ పోరి, తినేది లంజముండా
ఓ తిరవతర బాడుకో లోపల మందంలాగా లేదురా.
పోయి లంగా పొగడికి అంతగానో వస్తా పిండుకో లంగా లమిడి.
నేనేమినుకుంటే ఆయన ఒట్టేస్తాడు.
ఏ కంఫర్ట్ వేసుకో.
కంఫర్ట్ కాదు, అల్ట్రావాష్ చేసుకుంటాను.
అట్లా అంటే ఏమన్నట్టు వేసుకో.
కాదే వెస్టేజ్ కంపెనీ వేసుకుంటాను.
తక్కిత డీజే.
పూల దర్వాజా గణగణ దర్వాజా రాజాలు తిరిగి వాళ్ళ రాజాలు తిరిగి
అంటే
మూడు దర్వాజా
వాళ్ళ ముందు
దర్వాజా
ఆయన అనగా
దొరసాని వేడికి వాళ్ళు రానే వచ్చేనా, దొరసాని వేడికి వాళ్ళు రానే వచ్చేనా, దొరసాని గడియేనా వాళ్ళు
కొడుకుల్ల చూసేవల్ల
గడియేనా
వాళ్ళు ఎనకుల్ల చూసేవల్ల.
అమ్మా అవునయ్యా నువ్వు ఇక్కడనే కూర్చున్నావా అయ్యా? అవునయ్యా నీకోసం ఏ పాపం నీకోసం.
అవుముండా అది పెట్టేటికలు కాదానే?
ఓ ఇవి పుట్టెనికలు కాదవ్వా, ఇవి రెడీమేడ్ ఇవి.
అంతేనా? రెడీమేటేనా? దాసి జర ఎట్లనే అంత ఎట్లో అవుతుంది కాదే, అంత తిప్పినట్టు అవుతుంది.
ఓ ఏందవ్వా ఏమైతుందవ్వా? ఇక తప్పినాక తిప్పదా? ఆరు కాని భయ్యం రెండు తలుపులు దగ్గర పెట్టుకుని టీ సౌండ్ బాగా పెడితివి, ఇంటికి ఎవరు రానియపోతివి.
దాసి నాకంత కడుపులో కోళ్ళు అయినట్టు ఎర్రబడినట్టు అవుతుంది.
ఓ నాకైతే మొత్తం పందులు బొరినట్టే అవుతుందవ్వా.
ఓ పోరి పందులు పడితే బత్తావా పిండ పడుతున్నా లంచ్.
ఓ లంజ అంటావరా గుంజియా?
అరే లంచ్ అంటే లావని అన్నట్టు.
నా పేరేమన్నా లంచాని ఆధార్ కార్డు ఉన్నదా, రేషన్ కార్డు ఉన్నదా, ఓటర్ ఐడి ఉన్నదా, 100 రోజుల పని బుక్ మీద ఉన్నదా? ఎల్లుండి త్వరనా తుచ్చవయ్యా ర్రే అంటాడు బాగా ర్రే.
ఓ నీ అత్త కూర నీ కూర ఏదవా.
దాసి వాళ్ళ చెదిరేటి రడవాత రాజము వెళ్తుండే. వెనకటి వారికి ఒకటి ఎలాటప్పుడు వారి పాపం నిల్లట పండు అది ఫలమాగది కక్కచ్చి ఆగది కలివచ్చి ఆగబోదు. పందికొక్కులు పాతలా పెడితే దాగదు అంటారే అమ్మా. అయ్యా పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ దువ్వియో పువ్వుల నిమ్మ దువ్వియో. ఆ పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ దువ్వియో పువ్వుల నిమ్మ దువ్వియో. ఆ కట్ట మీది నిమ్మ కాయల నిమ్మ దువ్వియో కాయల నిమ్మ దువ్వియో. వంటశాలలున్నది
ఓ అత్తగారు దువ్వియో మా అత్తగారు దువ్వియో
అత్త మలలియా
ముద్దల మీద మంచాయ అత్త దువ్వియో తనవాడనత్త దువ్వియో
ఆ నకరికాలే
అలేలమ్మ మీ మామ నడుగు దువ్వియో మామయ్య నడుగు దువ్వియో
మల్లె
మల్లె తోటలున్నది ఓ మామగారు దువ్వియో మామయ్య గారు దువ్వియో
ఇయ మలల్యా
ముద్దల మీద మచ్చాయే మామ సుబియో తనవాడే మామ సుబియో.
నాకరికాలేదమ్మ మీ అక్క దువ్వియో అక్క ఏనడుగు
లేదమ్మా మీ అక్కనడుగో సుబియో అత్తమ్మ అడుగో సుబియో.
ఇయ
తోటకూర కోసేది తోటి అరలా సుబియో తడి అరలా సుబియో.
తోటకూర కోసేది తోడి అరలా జువియో దాడి అరలా జువియో.
ఓవ కక్కవ కక్కు మటను చికెను పప్పుచారు కోడిగుడ్లు కారపొడి పెరుగు సాంబారు.
ఓ బుజ్జావా, ఇక్కడ మురికాలలో ఆరవసరం ఏం చేస్తావే?
ఓ పార్వత తేతర గుంజిగా ఈ కక్కింది తిని అనుకో వారం అసలుకే ఆకలే కాదు.
ఓ పిచ్చిదానక కక్కింది తింటారే
నీకెవరికా కక్కింది తింటే ఉప్పు మిగిలే పప్పు మిగిలే కేజీ మటన్ 200 రూపాయలు పుణ్యానికి వస్తుందా బామ్మర్ది?
నీ బామ్మ నా తన మరదరా.
ఇవాళ బామ్మర్ది అనుకోరా. మదనా సుందర్ సువర్ణవయ్యారి నూకాలు బుక్కకు ఒకరించాకే రవి దొరసాని.
మనసున్నారు అనవయ్యారి నుగాల ముక్కకు ఒకరించగోరవ దొరసాని.
మదనా సుందర్ సువర్ణవయ్యారి మైదాకు ముద్దలు మరి మరి మింగో రవి దొరసాని.
మనసున్నారు అనవయ్యారి మయ్యకు ముత్తాలు మరవారి మింగోరవయ్యారి.
దాసి మైదాకు ముద్దలు మరి మనం ఇంకంటే ఏమన్నట్టమ్మ?
ఏంటిది అవ్వ దొరసాని? మైదాకు ముద్దలు మరి మరి మింగిందనుకో పుట్టే పిల్లలు నీ లెక్క తెల్లగా ఎర్ర పుడతారా అవ్వ?
అట్లా కాదు అట్లా కాదు, డోలు కొట్టే పొలగాడు తాళం కొట్టే పొలగాడు వాళ్ళ ఎందుకు గట్ల కర్రెకెందుకు కొట్టిండు?
ఎట్లా మరి? డోలోట పోడు వాళ్ళ అవ్వకట్టినాడు పొయ్యి కాడుండి బొగ్గులు తినది బొంత పురుగులు తినది తానికాడు సిలువ వాడంతా కర్రే పుట్టిండు అవ్వ.
ఓ బుజ్జావా, మరి మీ అవ్వ నిన్ను ఎర్ర కొట్టినావు.
ఓ మా మమ్మీ బొంబాయి మిఠాయి నీ ఎత్తు పనులు ఉంటే మత్తుచ్చవే కదరా చాలా ముచ్చట.
ఇంకా బొమ్మ ఉంచుకోలే మీ అవ్వ, నువ్వు సిగ్గులో ఉంచుకో.
మదన సుందరి సువర్ణవయ్యారి ఒకేసి గడియల్ల ఒకరింతాలే.
సువర్ణవయ్యారి గడియల్ల
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.